కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా? ఇప్పుడు మన శంకర్ గారి విషయంలో మీరు టీజర్లోనూ ట్రైలర్లోనూ చూసాం you're unpredictable అని. శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
ఇప్పుడు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఎలా మాట చెప్పమంటారు? అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నంబర్ ఆఫ్ డేస్లో వెరీ ప్రెడిక్టబుల్ ఇద్దరు, to make such amazing films. అక్కడ రాజమౌళి గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into 10x, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటూ ఆయన ఫ్యాన్గా ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడమే ఆయన సెట్కి. <laughs> సో అంత బ్యూటిఫుల్ జర్నీ. యా, నెక్స్ట్ ఏదన్నా.
అలాగే సుకుమార్ గారిది ఒక స్కూలు, ఆల్రెడీ సుకుమార్ గారిది ఒక స్కూల్, అక్కడ మనం డాలస్లో కలిసాము.
Yeah,
నెక్స్ట్ రాజమౌళి గారు స్కూల్కి వచ్చారు, అండ్ ఆ తర్వాత శంకర్ గారు.
pre school, junior school, senior school, <laughs> రెండు మూడు అలాగే చేసుకుంటూ వచ్చాం. I think I'm very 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 fortunate. నిజంగా చాలా అదృష్టవంతుని. విత్ ఇన్ 2-3 ఇయర్స్లో నాకు ముగ్గురితో కలిసి పనిచేసే అవకాశం వచ్చినందుకు I thank God so much.
వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి
7-8 years, <laughs> sorry, ఒక్కొక్కరితో 2-3 ఇయర్స్ అండి.
ఒక్కొక్కళ్ళతో 2-3 ఇయర్స్. యా, ఓవరాల్గా ఒక 2000 రోజులు అలా పట్టుంటాయి ఆ మూడు సినిమాలు కలిపి.
2000.
యా, సో ఇప్పుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి సూటిగా ఒక ప్రశ్న, who is a bigger task master, Rajamouli గారా శంకర్ గారా? మేము చూసామండి బిహైండ్ అండ్ బియాండ్లో మీరు ఎంత పువ్వుల్లా చూసుకున్నారు.
కాదు, ఆర్ఆర్ఆర్ ఇంటర్వ్యూలో చూశారు కదా, ఆయన నేను నాన్ వెజిటేరియన్ అంటే ఒక లుక్ ఇచ్చాను ఆయనకి, అలాగే ఉంది ఇది కూడా. లేదు, ఇద్దరు టాస్క్ మాస్టర్సే, ఇద్దరు కాంప్రమైజ్ అయ్యే తత్వం కాదు. లక్కీగా ఇన్ని ఈ ఫిలిమ్స్లో అన్నింటిలో మాకు ట్రైనింగ్ అయింది కాబట్టి ఎవరైనా ఏం చేయాలని ఇన్ని రోజులు తీస్తున్నారంటే ఇన్ని రోజులు అయిందని అంటున్నాను, అంటే నాకు అలవాటు అయిపోయింది. సో బట్ టోటల్ ఇద్దరితో బ్యూటిఫుల్ సిమిలారిటీస్ ఉన్నాయండి, which is film making is completely different, but behind the screens they both are really really motivators for and they give so much of abundance of ఒక అవకాశం ఇస్తారు మీకు పర్ఫామ్ చేయడానికి. మీ యాక్టింగ్ పరంగా అంటారు, డ్యాన్స్ పరంగా అంటారు, ఎనీ ఆల్ డిపార్ట్మెంట్స్కి the maximum stretch చేసే స్కోప్ ఇస్తారు ఆయన.
సూపర్. ఇద్దరిలో ఎవరిని కన్విన్స్ చేయడం ఈజీ అండి?
అసలు ఇద్దరు కాదు, <laughs> అస్సలు కాదండి.
But both are so beautiful.
అంటే
అంటే చిన్న ఆర్టిస్ట్ నుంచి మా వరకు ఒక టెక్నీషియన్స్కి ఏదైనా ఒక అభిప్రాయం ఉంది, వాళ్ళు తెలియచెప్పాలంటే they both are so nice and they so open to any suggestions. నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు.
Thank you, super అండి. అండ్ అలాగే మనకి దోప్ అంటే ఏదైనా మనకి ఇష్టం లేని దాన్ని మనం వదిలిపెట్టడం అని. సో అలాగా మీకు ఈ షూటింగ్ టైంలో శంకర్ గారి స్కెడ్యూల్స్లో మీ దోప్ మూమెంట్ ఏంటి?
వాచ్ టైంని వదిలేసుకున్నాను, <laughs> మనసు పెట్టి పని చేయాలని డిసైడ్ చేశాను.
ఇది రాజమౌళి గారికి కూడా వర్తిస్తుంది అనుకుంటా. అండ్ అలాగే ఇందులో you're playing an honest IAS officer, మరి దానికి ఎలాంటి వర్క్ చేశారు? ఏమైనా ఎగ్జామ్స్ కూడా ప్రెప్ అయ్యారా?
I think శంకర్ గారు, నేను చెప్పచ్చో లేదు, మీ ఫ్రెండ్ సార్ ఒక మదురై ఎంపీ అండి, ఇప్పుడు కూడా గెలిచి సిట్టింగ్ ఎంపీ వెంకటేశన్ గారు అని. And Venkatesh, sorry sir, Su Venkatesan అండి. అండ్ ఆయన లాంటి వాళ్ళు అండ్ ఇండియాలో చాలామంది ఒక నిజాయితీ గల ఆఫీసర్స్ అవనివ్వండి, పాలిటీషియన్స్ అవన్నీ, వీళ్ళందరూ ఆయన చాలా ఏళ్ళుగా ఇంటరాక్ట్ అయ్యి ఒక సీన్స్ కూడా కొన్ని వాళ్ళతో రాయించి రాజ్యాంగంలో ఎలా ఉంటుందో ఆ వర్డ్స్ కానీ అవి కానీ, సో వాళ్ళ ఉద్దేశాలు అవన్నీ వింటూ వింటూ శంకర్ గారితో I think lot of it went into my system.
Super Ram Charan గారు. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి, ఇది ప్రెడిక్టబుల్, మీరు ప్రెడిక్ట్ చేయాలన్నమాట. మన రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా ఏ సంవత్సరంలో రాబోతుంది?
<laughs> కాదు కాదు, నాకు గట్టి నమ్మకం, వేరే కోవిడ్ గివిడ్ ఏం లేకపోతే మీరేమీ వరి అవ్వట్లేదు, 1.5 ఇయర్లో వచ్చేస్తుంది.
సూపర్ సూపర్.
1.5 ఇయర్లో సార్
కానీ we know what goes.
కాదు, అంత హాస్పిటల్.
బాగా ట్రైనింగ్ ఇచ్చాను.
<laughs> But all the artist please, 4 pillars కాదు ఇక్కడే మాకు 6-7 పిల్లర్లు ఉన్నాయి. Because of them the film, ఒక సీన్ చేసేటప్పుడు, ఆ షాట్ చేసేటప్పుడు ఇలాంటి గ్రేట్ గ్రేట్ పర్ఫార్మర్స్ లేకపోతే మేము ఎంత చేసినా పైకి ఎలివేట్ అవ్వదు. సో మా శ్రీకాంత్ గారికి, కన్నీ సార్కి, మెయిన్లీ సూర్య గారికి, అంజలి గారికి చాలా చాలా thanks అండి. And Jayaram sir who's not here, they are the biggest pillars for me in this every scene. And Sai Madhav garu, thank you so much అండి, enjoyed. And the great rock star మన తమన్ గారు ఉన్నారు ఇక్కడ, thank you Thaman for the beautiful opportunity. And Shirish garu, Dil Raju garu, thank you, ఇంత ఓపిక్గా మీరు వెయిట్ చేసి ఈ సినిమా ఫైనల్గా రిలీజ్ చేస్తున్నారు. I hope they give us a grand release. Thank you media మిత్రులందరికీ, thank you so much.